జోహార్ మహాత్మా జ్యోతిరావు పూలే! కొనసాగిస్తాం పూలే గారి ఆశయాలను, కొనసాగిస్తాం పూలే గారి ఆశయాలను. అందరికీ నమస్కారం అండి. ఈరోజు సంఘ సంస్కర్త, ఉద్యమకారుడైనటువంటి మహాత్మా జ్యోతిరావు పూలే గారి 134వ వర్ధంతి కార్యక్రమాన్ని దళిత బహుజన సంక్షేమ సేవా సంఘం ఆధ్వర్యంలో పల్నాడు జిల్లా మాచర్ల నియోజకవర్గం మాచర్ల పట్టణంలోని మహాత్మా జ్యోతిరావు పూలే గారి విగ్రహం వద్ద నిర్వహించడం జరిగింది. మొదటగా ఆయన యొక్క విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పిస్తూ జోహార్లు తెలియజేయడం జరిగింది. మహాత్మా జ్యోతిరావు పూలే గారు మరి మహారాష్ట్రలో జన్మించి అంచెలంచెలుగా ఈ యొక్క సమాజంలో ఉన్నటువంటి అంటరానితనాన్ని, అస్పృశ్యతను, కుల నిర్మూలన కోసం పోరాటం చేసినటువంటి ఉద్యమకారుడు. అలాగే ఈ భారతదేశంలో సామాజిక సమానత్వం కోసం, బడుగు బలహీన వర్గాల హక్కుల కోసం, వారి విద్యాభివృద్ధి కోసం మరి ఆయన జీవితాన్ని త్యాగం చేసినటువంటి మహానుభావుడు, మహనీయులు మహాత్మా జ్యోతిరావు పూలే గారు. కాబట్టి ఈ యొక్క సమాజంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా మహాత్మా జ్యోతిరావు పూలే గారి ఆశయాలు ఏవైతే ఉన్నాయో ముందుకు తీసుకువెళ్ళాలని, ప్రతి ఒక్కరు కూడా పూలే గారిని ఆదర్శంగా తీసుకొని సమసమాజ స్థాపన కృషి చేయాలని ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటూ, ఈ సమాజానికి మహాత్మా జ్యోతిరావు పూలే గారు ఉద్యమకారుడిగా, సంఘ సంస్కర్తగా అందించినటువంటి సేవలు ఎప్పుడు కూడా మర్చిపోలేమని ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటూ ఉన్నాను. జై భీమ్, జై పూలే. జోహార్ మహాత్మా జ్యోతిరావు పూలే, జోహార్ మహాత్మా జ్యోతిరావు పూలే. కొనసాగిస్తాం పూలే గారి ఆశయాలను, కొనసాగిస్తాం పూలే గారి ఆశయాలను. బీసీ సంఘం మాచర్ల నియోజకవర్గ మహిళా అధ్యక్షురాలు కొరదల జ్యోతి గారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాం.
అందరికీ నమస్కారం అండి. మరి ఈరోజు జ్యోతిరావు పూలే గారి 134వ వర్ధంతి సందర్భంగా మరి ఇక్కడికి విగ్రహానికి ఘనంగా పూలమాలలతో సత్కరించడం జరిగింది. మరి ఇటువంటి మహనీయులు ఉండబట్టే మరి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీలు ఆయన యొక్క గుర్తించి ప్రతి ఒక్కరు కూడా మరి విద్య ద్వారా అంటరానితనాన్ని మరి నిర్మూలించడానికి స్వయానా వాళ్ళ మహాత్మా జ్యోతిరావు పూలే గారు సావిత్రిబాయి ఫులే గారిని ప్రోత్సాహంతో మరి చదువు వల్ల ఏదైనా అరికట్టవచ్చని వారిని స్వయానా కృషి చేస్తూ ముందుకు తీసుకొని వచ్చారు. మరి ఈరోజు ఎంతోమంది మహిళలు చదువు పట్ల అనేక వర్గాలలో ముందుంటున్నారంటే మరి ఇటువంటి మహనీయుల వల్ల. మరి ఆయన విగ్రహానికి పూలమాలలు వేయటం మా అదృష్టంగా భావిస్తూ సెలవు తీసుకుంటున్నాం. ధన్యవాదాలు.